పిఠాపురం నియోజకవర్గంలో అయితే ఒక వినూత్నమైన కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఎకో ఫ్రెండ్లీ వినాయకుల్ని తయారు చేస్తున్నారు. ఇక్కడ మనం దృశ్యాల్లో కూడా చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే గడ్డిని ఉపయోగిస్తున్నారు. గడ్డిని ఉపయోగించి చిన్న చిన్న కొట్టుల్లా కట్టి ఒక ఆకారాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఏదైతే వినాయకుడి ఆకారం ఉంటుందో ఆ ఆకారాన్ని తీసుకొస్తున్నారు. దానిపైన మట్టితో అయితే పూత పోస్తారు. ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను పెట్టడం ద్వారా ఏదైతే ఈ విగ్రహాలు నీటిలో మనం ఎప్పుడైతే నిమజ్జనం చేస్తామో అప్పుడు ఈజీగా కరిగిపోతాయి అన్నమాట. ఎటువంటి హాని ఉండకుండా, పర్యావరణానికి ఎటువంటి నష్టం ఉండకుండా కూడా ఈ విగ్రహాలు అయితే ఈజీగా కరిగిపోతాయి. దానికి సంబంధించి ఇక్కడ ఇతర రాష్ట్రాల నుంచి, అంటే కలకత్తా లాంటి రాష్ట్రాల నుంచి వర్కర్స్ని అయితే తీసుకొచ్చి నైపుణ్యం ఉన్న వర్కర్స్ అయితే చేస్తున్నారు. గడ్డితో విగ్రహాలు అంటే చాలా వినూత్నం అని చెప్పుకోవచ్చు. లోపలంతా కూడా స్టఫింగ్ లాగా గడ్డిని ఉంచుతున్నారు, దాన్ని కొట్లు కడుతున్నారు. పైన అయితే రెండు రకాల ప్రత్యేకమైనటువంటి హాని చేయనటువంటి మట్టిని అయితే తీసుకొచ్చారు. రెండు రకాల మట్టులను తీసుకొచ్చారు. ఆ రెండు రకాల మట్టుల్ని కలిపి దీనిపైన అయితే పూత పోస్తారు. మొత్తానికైతే ఆ విధంగా ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను అయితే తయారు చేస్తున్నారు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో. ఇక్కడ మనం చూస్తే ఎకో ఫ్రెండ్లీ వినాయకులను అయితే తయారు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇక్కడ చేస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. గడ్డి గడ్డిని ఉపయోగిస్తున్నారు. మొత్తం అంతా కూడా ఆ గడ్డిని ఉపయోగించి వీళ్ళైతే చేస్తున్నారు. లోపలంతా కూడా ఏదైతే ఆకారం ఉందో వినాయకుడి ఆకారం మొత్తం కూడా గడ్డితో అయితే చేస్తారు. పైన మట్టిని అయితే పోస్తారు. దీనికి ఏంటంటే ఎప్పుడైతే నీటిలో ముంచుతారో వెంటనే కరిగిపోతుంది. మామూలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకపోతే ఇతర కెమికల్స్ వాడితే అది అంత త్వరగా నీళ్ళు అయితే కరగదు. ఇది మొత్తానికి ఎలాంటి హాని చేయదు, పర్యావరణానికి ఎలాంటి హాని చేయనటువంటి మెటీరియల్స్ని అయితే వీళ్ళు వాడుతున్నారు. ఇది చెరువులో కానీ లేకపోతే ఏదైనా పవిత్రమైన కాలువలో కానీ పడి మనం వేసినప్పుడు నిమజ్జనానికి వెంటనే కరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి జీవులకు కానీ పర్యావరణానికి కానీ ఎలాంటి హాని ఉండకుండా అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ మన పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పారు, ఏదైతే ఎకో ఫ్రెండ్లీ వినాయకుల్ని తయారు చేస్తామంటున్నారో ఆ తయారు చేసే చోట అయితే మనం ఉన్నాం.